హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చెప్పబోయేది ఒక ఇండోనేషియన్ రియల్ హర్రర్ స్టోరీ. దీనిపై మూవీ కూడా తీశారు. ఇక కథలోకి వెళితే, ఆ గ్రామం చాలా పాతది. ఇండోనేషియాలోని ఒక మారుమూల ప్రాంతంలో ఉంది. చుట్టూ పచ్చని పొలాలు, దట్టమైన అడవులు. కాని ఆ పొలాలు రాత్రిపూట భయానకంగా మారతాయి. పిల్లలు రాత్రిపూట బయటికి వెళ్లకూడదని పెద్దలు హెచ్చరిస్తారు. ఎందుకంటే అక్కడ సుమల అనే ఆత్మ ఉందని చెప్తారు. ఆ రోజు సాయంత్రం గ్రామంలోని పిల్లలు ఒక బాల్ తయారు చేసుకుని ఆడుకోవడానికి వెళ్లారు. అభిధి అనే బాలుడు, అతని స్నేహితులు. అభిధి, నాన్న, రాత్రి అవ్వకముందే ఇంటికి వచ్చేయని చెప్పాడు. అభిధి సరే నాన్న అని తలూపాడు. పిల్లలు ఆడుకుంటూ సమయం గడిచిపోయింది. సూర్యుడు అస్తమించాడు. చీకటి కమ్ముకుంటోంది. మిగతా పిల్లలంతా ఇంటికి వెళ్ళిపోయారు. కాని అభిధి, అతని స్నేహితుడు ఇంకా కాసేపు ఆడుకుందామని అన్నారు. ఆడుకుంటూ ఉండగా బాల్ పొలాల్లోకి వెళ్ళిపోయింది. ఇద్దరూ వెతుకుతూ పొలంలోకి వెళ్లారు. చీకటి బాగా పడిపోయింది. బాల్ దొరకలేదు. అభిధి చాలు, ఇంటికి వెళ్దామన్నాడు. కాని స్నేహితుడు వినలేదు. మరింత లోపలికి వెళ్ళాడు. అప్పుడే దూరంగా ఒక ఆకారం కనిపించింది. ఒక ఆడపిల్ల బాల్ పట్టుకుని నిలబడి ఉంది. కాని ఆమె ముఖం భయానకంగా ఉంది. కళ్ళు ఎర్రగా మెరుస్తున్నాయి. అది సుమల ఆత్మ. స్నేహితుడు బాలివ్వు అని వెనకాల వెళ్ళాడు. అభిధి వద్దు వద్దు అని అరిచాడు. కాని స్నేహితుడు వినలేదు. ఆత్మ అతనిపై దాడి చేసింది. భయంకరమైన అరుపులు. అభిధి భయపడి పరిగెత్తుకుంటూ గ్రామంలోకి వచ్చాడు. ప్రజలందర్నీ పిలిచాడు. అందరూ వచ్చి చూస్తే స్నేహితుడి శరీరం కనిపించలేదు. కొంత దూరంలో కుళ్ళిపోయిన శవంలాగా కనిపించింది. అది ఎలా సాధ్యం? ఇప్పుడే జరిగిన ఘటన. తర్వాత రోజు ఉదయం స్నేహితుడి తండ్రి అభిధిని నిందించాడు. నువ్వే నా కొడుకును చంపావు అని గొడవపడ్డాడు. అప్పుడే మిస్టర్ సబ్దు వచ్చాడు. అతను గ్రామంలో పెద్దవాడు. ఇది అభిధి పని కాదు, ఇది సుమలా పని అన్నాడు. అందరూ ఆశ్చర్యంగా చూశారు. మిస్టర్ సబ్దు సుమలా కథ చెప్పడం మొదలుపెట్టాడు. కథ 1950లకు వెళుతుంది. సుజీమ్యాన్ ఒక ధనికుడు. అతని భార్య లౌత్రి. వారికి పెళ్ళై 11 సంవత్సరాలు అయినా పిల్లలు లేరు. సుజీమ్యాన్కు చాలా భూములు ఉన్నాయి. అతని అంకుల్ ఆ భూమిని ఫ్యాక్టరీకి అమ్మాలని ఫోర్స్ చేస్తాడు. నీకు పిల్లలు లేవు, నేను కుటుంబ వారసుడిని, నాకు హక్కు ఉంది అని అంటాడు సుజీమ్యాన్ కోపంగా. ఒక సంవత్సరంలో సంతానం కలగకపోతే ఇంకో పెళ్లి చేసుకుంటాను అని భార్యతో చెప్పాడు. లౌత్రి బాధపడుతూ కూర్చుంది. అప్పుడే ఇద్దరు కార్మికులు తుసీనా గురించి మాట్లాడుకుంటున్నారు. తుసీనా బ్లాక్ మ్యాజిక్తో సంతానం కలిగిస్తుంది అని. లౌత్రి అది విని తుసీనాను కలవడానికి వెళ్ళింది. తుసీనా ఒక మాంత్రికురాలు.
నాకు శక్తులున్నాయి, కాని అవి డెవిల్తో ముడిపడి ఉన్నాయి. నీకు సంతానం కలిగిస్తాను, కాని డెవిల్కు త్యాగం చేయాలి. నీకు ట్విన్స్ పుడతారు. ఒకటి అందమైన అమ్మాయి, ఇంకొకటి డెవిల్ సంతానం. 10 సంవత్సరాలు ఇద్దర్నీ ప్రేమగా పెంచాలి. తర్వాత డెవిల్ తన పిల్లను తీసుకుంటుంది. ఒకవేళ హాని జరిగితే నీ కుటుంబం నాశనమవుతుంది అని చెప్పింది. లౌత్రి కంగారు పడింది, కాని ఒప్పుకుంది. తుసీనా రిచువల్స్ చేసి రక్తంతో కలిపిన వస్తులు తాగించింది. 2 నెలల్లో గర్భం ధరిస్తావు అని చెప్పింది. 2 నెలల తర్వాత లౌత్రి గర్భవతి అయింది. సుజీమ్యాన్ ఆనందపడ్డాడు. గ్రామంలో అందరికీ చెప్పాడు. పిల్లల పేర్లు కూడా పెట్టాడు. సుమల, కుమల. ప్రసవ సమయం వచ్చింది. మొదటి పిల్ల చనిపోయినట్టు కనిపించింది. రెండవ పిల్ల భయంకరంగా పుట్టింది. డెవిల్ సంతానం. సుజీమ్యాన్ కోపంతో కత్తి తీసుకుని ఆ పిల్లను పొడిచి చంపేశాడు. లౌత్రి ఆపడానికి ప్రయత్నించినా వీలు కాలేదు. అప్పుడే చనిపోయినట్టు కనిపించిన మొదటి పిల్లకి ప్రాణం వచ్చింది. సుజీమ్యాన్ ఆనందపడ్డాడు. కథ 1950కి వెళుతుంది. కుమల నడవలేదు, మాట్లాడలేదు, డిఫికల్ట్తో పుట్టింది. సుజీమ్యాన్ చాలా వైద్యులకు చూపించాడు, కాని ప్రయోజనం లేదు. కుమల సైకిల్తో ఆడుకుంటుంది. లౌత్రి ఆడుకోవద్దు అంటుంది. కుమలకు కోపం వచ్చి అరుస్తుంది. రూంలోకి వెళ్లి తల బాదుకుంటుంది. సుజీమ్యాన్ పిచ్చి పట్టింది అని డార్క్ రూంలో పడేశాడు. 1955కి కథ వెళుతుంది. కుమల హ్యాండిక్యాప్డ్ కావడంతో అందరూ దారుణంగా ప్రవర్తిస్తారు. లౌత్రి డెవిల్తో చేసిన ఒప్పందం గుర్తు వస్తుంది. కుమల మార్కెట్లో పిల్లలు బాల్ ఆడుతుంటే వెళుతుంది. పిల్లలు ఎగతాళి చేస్తారు. సుజీమ్యాన్ చూస్తూనే ఉంటాడు, కాని పట్టించుకోడు. తర్వాత కుమలను కొట్టి మళ్లీ డార్క్ రూంలో పడేశాడు. ఆంటీ కుమలను ఓదారుస్తుంది. ఒక డాల్ ఇస్తుంది. కుమలకు 8 సంవత్సరాలు వచ్చాయి. ఆ రాత్రి కుమల రూంలో తన ట్విన్ సిస్టర్ కనిపిస్తుంది. నేను నీ సోదరిని సుమల, పుట్టగానే నన్ను చంపేశారు, నిన్ను కాపాడుతాను అంటుంది. కుమల పియానో వాయిస్తుంది. సుజీమ్యాన్ ఇరిటేట్ అవుతాడు. వచ్చి కొట్టాడు. అప్పుడు కుమలలో సుమలా స్పిరిట్ వస్తుంది. సుజీమ్యాన్ చేతిని పెన్నుతో పొడిచింది. సుజీమ్యాన్ కోపంతో కుమలను పొలంలో వేలాడదీశాడు. తరువాత రోజు కుమల డిన్నర్ టేబుల్పై పీ చేసి నవ్వుతుంది. వర్కర్ ఆపడానికి వస్తాడు. కుమల అతన్ని కొడుతుంది. లౌత్రి మిర్రర్లో చూస్తుంది. సుమల స్పిరిట్ కనిపిస్తుంది. భయపడుతుంది. కుమల పారిపోతుంది. కోడిని చంపి తింటుంది. ఆంటీ కుమలను అడుగుతుంది. ఇది నేను చేయడం లేదు, సుమల చేస్తుంది అంటుంది. లౌత్రి వింటుంది. తన తప్పు అర్థమవుతుంది. తుసీనాను కలవడానికి వెళ్తుంది. ఆంటీ ఫాలో అవుతుంది. ఆంటీ కొడుకు మిస్టర్ సబ్దు. తుసీనా 2 నెలల క్రితం చనిపోయిందని తెలుస్తుంది. లౌత్రి ఆంటీకి మొత్తం చెప్పింది.
1956లో కథ. సుజీమ్యాన్ కుమలతో దారుణంగా ప్రవర్తిస్తాడు. పిల్లలు మళ్లీ ఎగతాళి చేస్తారు. ఒక పిల్లవాడు కొట్టాడు. రాత్రి కుమల డార్క్ రూమ్ నుంచి బయటికి వస్తుంది. సుమలా స్పిరిట్ ప్రాసెస్. కత్తి తీసుకుని ఆ పిల్లవాణ్ణి బావి దగ్గర చంపేస్తుంది. మిగతా పిల్లల్ని కూడా వెతికి చంపుతుంది. నెక్స్ట్ డే పిల్లల శవాలు కనిపిస్తాయి. ఒకటి చెట్టు కింద, ఇంకొకటి బావిలో, తలలు దిష్టిబొమ్మలా వేలాడుతూ. కుమల డాల్ పక్కనే ఉంది. గ్రామస్తులు సుజీమ్యాన్ ఇంటికి వెళ్లి గొడవ చేస్తారు. సుజీమ్యాన్ తిట్టి పంపేశాడు. సుజీమ్యాన్ కన్ఫ్యూజన్. డార్క్ రూంలో రంధ్రం చూసి అర్థమవుతుంది. లౌత్రి ఇది సుమలా స్పిరిట్ అంటుంది. సుజీమ్యాన్ తప్పులు గుర్తుకు వస్తాయి. కుమలా చెప్తుంది, సుమలా నన్ను ప్రాసెస్ చేసి చంపుతుంది, గాయపరిచిన వారిని చంపుతాను అంటుంది. సుజీమ్యాన్ మాంత్రికుడి దగ్గరికి వెళతాడు. మాంత్రికుడు కుమలలో సుమలా ఉన్నప్పుడు ఈ కత్తితో గుండెపై పొడవాలి అంటాడు. ఇంతలో కుమలా వర్కర్ని చంపుతుంది. లౌత్రిని కూడా దారుణంగా చంపుతుంది. కాలు చెయ్యి మెడా నరికి. సుజీమ్యాన్ ఇంటికి వచ్చి శవాలు చూసి ఏడుస్తాడు. కుమలా సుమలతో కూర్చుని ఉంది. అటాక్ చేస్తుంది. సుజీమ్యాన్ పారిపోయి గ్రామస్తులకు చెప్పాడు. అందరూ కుమలను వెతుకుతారు. సుజీమ్యాన్ పొలంలో కుమలను చూస్తాడు. అటాక్. సుజీమ్యాన్ రాయితో కొట్టి గోన్ సంచిలో కట్టాడు. కాని తప్పించుకుని అటాక్ చేస్తుంది. సుజీమ్యాన్ కత్తితో పొడిచాడు. కాని రాంగ్ ప్లేస్. గుండె లెఫ్ట్ నుంచి రైట్కి మారింది. కుమల సుజీమ్యాన్ను దారుణంగా చంపేస్తుంది. నెక్స్ట్ డే సుజీమ్యాన్ 7 దిష్టిబొమ్మలా వేలాడుతుంది. కథ పాస్ట్ నుంచి ప్రస్తుతానికి వస్తుంది. మిస్టర్ సబ్దు అందుకే రాత్రి పిల్లల్ని పొలంలోకి పంపరు అంటాడు. గ్రామస్తులు సుమలకు నైవేద్యం పెట్టి బతిమాలుతారు. చనిపోయిన పిల్లవాడి తండ్రి రాత్రి సుమలను మనిషిని తింటూ చూస్తాడు. నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నచ్చింది అని కామెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.